తెలంగాణలో క్రిస్టియన్స్ లేరా? కాంగ్రెస్ సర్వేలో క్రిస్టియన్స్ లెక్కలు ఎక్కడికెళ్లాయి? అసెంబ్లీలో కులగణనను ప్రవేశపెట్టిన సర్కార్ ముస్లిం మైనారిటీ బీసీలు 10.8%, ముస్లిం మైనారిటీ ఓసీలు 2.48%, ముస్లిం మైనారిటీలు 12.56%, ముస్లిం మైనారిటీ బీసీలతో కలిపి మొత్తం బీసీలు 56.33%గా చూపించింది.
ప్రైజ్ లార్డ్. దయాకర్ ఇవాంజలిజం ఇండియాకి మరొకసారి స్వాగతము. ఫ్రెండ్స్, ఒకసారి ఈ వీడియో మీరు క్లియర్గా చూడండి. ఇక్కడ క్యాస్ట్ సెన్సస్లో క్రిస్టియానిటీ ఎక్కడ పోయింది అనే దాని గురించి ఒక జీ న్యూస్ ఛానల్ వాళ్ళు చెప్పడం జరిగింది. ఇంతకీ క్రిస్టియానిటీ లేదా అనే ఒక ప్రశ్నతో, ఒక టైటిల్తో ఈ వీడియో చేయడం అనేది జరిగింది. మీరు ఒకసారి ఈ వీడియో మీరు క్లియర్గా చూడాలి. సర్వేలో క్రిస్టియానిటీ ఎందుకు తక్కువ కనిపిస్తుంది అనే దాని మీద ఒక రిపోర్ట్ చేయడం జరిగింది. సో ఈ వీడియో మీరు క్లియర్గా చూడండి. దీని తర్వాత మీ స్పందన ఏంటిదో, మీరు ఏ విధంగా కామెంట్ ఇవ్వాలనుకుంటున్నారో దయచేసి కామెంట్ ద్వారా మాకు క్లియర్గా చెప్పండి. సో ఇది చాలా ఇంపార్టెంట్ విషయం కాబట్టి నేను వీడియోలో పెట్టాను. So just watch this video, me comments చాలా అవసరం.
క్రిస్టియన్లు ఎవరైతే ఉన్నారో ఆ క్రిస్టియన్ల జాబితా అనేది అసలు తెలంగాణ రాష్ట్రంలో క్రిస్టియన్స్ లేరా అనేది కూడా ఒక కొత్త వాదన అనేది తెరపైకి వస్తుంది. ఎందుకంటే సోషల్ మీడియా వేదికగా పలువురు తీవ్ర స్థాయిలో కూడా దీనిపైన చర్చ చేస్తున్నారు. ఎందుకంటే క్రిస్టియన్లు మనం చూస్తున్నాము ఇటీవల కాలంలో కూడా తరచుగా అందరూ కూడా చర్చెస్ కూడా పెరుగుతున్నాయి. ఇక్కడ దీంట్లో పలు రకాల బాప్టిజంతో పాటు రోమన్ క్యాథలిక్స్ అంటూ కూడా ఉంటారు. బాప్టిస్టులు అందరూ జీసస్ క్రైస్ట్ ని వర్షిప్ చేస్తారు. అలాగే రోమన్ క్యాథలిక్స్ మేరీ మాతను పూజిస్తుంటారు. అలాగే ప్రొటెస్టెంట్స్ కూడా ఉంటారు అనేది కూడా మనకి తెలిసిన విషయం తెలిసింది. అయితే ఈ చర్చిలు పెరుగుతున్నారు, కానీ చర్చిలు పెరుగుతున్నాయి, క్రిస్టియన్స్ అందరూ వెళుతున్నారు. మరి ఈ క్రిస్టియన్ జనాభా లెక్క ఏందనేది ప్రభుత్వం ఎందుకు పొందపరచలేదు అనేది కూడా ఒక ప్రశ్నార్థకంగా మారింది.
అయితే ఇప్పటికీ ఈ సర్వేకి సంబంధించి అందరూ దాదాపుగా అన్ని సంఘాల వాళ్ళు కూడా రెస్పాండ్ అయిన సిచ్యువేషన్ చూసాం కదా. ఏంటి క్రైస్తవ సంఘాలు ఎక్కడ కూడా రెస్పాండ్ అవ్వలేదు, వారి పేరు వారి లిస్టు బయటికి రాకపోయినా కూడా ఎందుకు రెస్పాండ్ కాలేదనుకోవాలి శ్రీచరణ్?
దీంట్లో రెండు కారణాలు ఉంటాయి. ఒక కారణం, ప్రధాన కారణం ఏంటంటే శివ, కొంతమంది దళితులు ఎవరైతే క్రిస్టియన్ గా కన్వర్ట్ అవుతారో వారికి ఏదైతే ఎస్సీ రిజర్వేషన్ ఉంటుందో వాళ్ళకి ఆ ఎస్సీ రిజర్వేషన్ పోయి బీసీలలో కేటగరైజ్ అయితే ఏవైతే ఉన్నాయో ABCDలో వాళ్ళు సి కేటగిరీ కిందకి వస్తారు. సో ఈ నేపథ్యంలో వాళ్ళందరూ కూడా క్రిస్టియన్ లో కన్వర్ట్ అయ్యా కూడా తాము హిందువులమే అంటూ కూడా కొంతమంది సర్వేలో పేర్కొన్నారనేది కూడా మరొక వాదన నడుస్తోంది. దీనిపైన ప్రభుత్వమే అథెంటిక్ ఇన్ఫర్మేషన్ దీన్ని ప్రభుత్వమే ప్రామాణికంగా పరిగణించాల్సి ఉంది. సో అయితే ఇప్పుడు క్రిస్టియన్లలో మైనారిటీ కిందకి కూడా కన్సిడర్ చేయరు. కానీ ఈ క్రిస్టియన్లు ఎక్కడికి వెళ్ళాయి అనేది కూడా ప్రస్తుతం ఒక చర్చనీయాంశంగా మారింది. సోషల్ మీడియాలో రాష్ట్రంలో క్రిస్టియన్స్ ఎక్కడికి వెళ్లారు అన్నట్టు కూడా సెటైర్లు వేస్తున్నారు. అయితే చాలా మనం ఇటీవల కాలంలో కూడా తరచుగా వింటూ ఉంటాము, రాష్ట్రంలో కన్వర్షన్స్ విపరీతంగా పెరిగాయి. ప్రధానంగా ఆంధ్రప్రదేశ్ తో పాటు తమిళనాడు అలాగే తెలంగాణలో కూడా కన్వర్షన్స్ ఎక్కువ మంది అవుతున్నాయని కూడా ఒక వాదన, ఒక చర్చ అయితే కూడా నడుస్తోంది. అయితే తాజాగా ప్రభుత్వం నిర్వహించిన ఈ కులగణ సర్వేలో క్రిస్టియన్ల జాబితా కాదు కదా, కనీసం క్రిస్టియన్ల పేరు, వాళ్ళ పర్సంటేజ్, ఎంతమంది పాపులేషన్ ఉన్నారు అనేది కూడా చెప్పకపోవడం గమనార్హము. ఎట్ the same time ఓసీల విషయానికి వస్తే కూడా 15.79% మంది ఓసీలు ఉన్నారన్నారు. ఈ ఓసీలలో రెడ్డిలతో పాటు వెలమలు, అలాగే బ్రాహ్మణ సామాజిక వర్గము, వీళ్ళందరూ కూడా ఎంతమంది ఉన్నారనేది యాక్యురేట్ డీటెయిల్స్ లేదు. ఓవరాల్ గా 15.79% అని కూడా ప్రభుత్వం చెబుతోంది. అయితే ఇప్పుడు మరి క్రిస్టియన్లు రాష్ట్రంలో నిజంగా గిట ఒకవేళ నిజంగా అంటే ఫోర్ జనరేషన్స్ నుంచి ఎవరైతే క్రిస్టియన్స్ ఉంటారో, ముందుగా అనుకున్నట్టు బాప్టిస్టులు కానీ రోమన్ క్యాథలిక్స్ కానీ వాళ్ళందరూ కూడా ఒరిజినల్ క్రిస్టియన్స్ అయినప్పటికీ వాళ్ళందరికీ కూడా ఓసీ కేటగిరీకి కిందికే వస్తారు. మరి ఒకవేళ ప్రభుత్వం ఈ ఓసీ కేటగిరీలోనే క్రిస్టియన్స్ ని మెన్షన్ చేసిందా, లేకపోతే ఈ దళితులు ఎవరైతే ఉన్నారో కన్వర్షన్స్ గా క్రిస్టియన్స్ గా మారారో వారి లెక్క కూడా ప్రభుత్వం దగ్గర ఉండాలి కదా మరి అనేది కూడా సోషల్ మీడియా వేదికగా చర్చ జరుగుతోంది. మరి దీనిపైన ప్రభుత్వం ఎలాంటి క్లారిటీ ఇస్తుంది అనేది కూడా ఒక సందేహాస్పదంగానే మారింది.